బిగ్ బాస్ హౌస్‌లో నామినేషన్స్ రచ్చ నిన్న అయింది కానీ, ఈరోజు మళ్ళీ కంటిన్యూషన్ అనమాట. అంటే మనకి ఎపిసోడ్ రూపంలో లైవ్ పరంగా అయితే అయిపోయింది. ఈ విషయంలోకి వచ్చినట్టయితే ఇంటి సభ్యులందరూ కూడా ఫస్ట్ అంటే ఇంటి సభ్యుల మాక్సిమం మెంబర్స్ బేబక్క విషయంలో డిసాటిస్ఫాక్టెడ్‌గా ఉన్నారు. కారణం ఏంటి అంటే తను వంట చేసింది సీరియస్‌గా తీసుకోలేదు అని చెప్పేసి ఉన్నారు. ప్లస్ ఆమె పెట్టిన రూల్స్ ఆమెకే క్లారిటీ లేదు అని చెప్పేసి మిగతా వాళ్ళు ఆపాదించారు, ఆరోపించారు. అంటే ఏంటంటే ఫస్ట్ తనే ఒక కూర చేసుకోమంది, తర్వాత నైట్ ఇంకొక కూర తనే చేసింది, ఇట్లా అన్నమాట. సో ఇదంతా జరిగింది. అవన్నీ పక్కన పెట్టేస్తే అసలు రీజన్ లేకుండా ఇక్కడ నాగమణికంఠని టార్గెట్ చేశారేమో అని నాకు అనిపించింది. బిగ్ బాస్ ఇంటి సభ్యులు అందరూ కూడా ఏమైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 14 మంది ఒకలా ఉండరు. నామినేషన్స్ విషయంలో సిల్లీ రీజన్స్ అన్నమాట. నువ్వు నాతో కలవలేదు, నాతో కనెక్ట్ అవ్వలేదు. కనెక్ట్ అంటే ఇప్పుడు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. నన్ను అడిగితే బిగ్ బాస్ ఒక రూల్ పెట్టాలి, కనెక్ట్ అవ్వలేదని అవన్నీ అవ్వలేదని నామినేట్ చేయకుండా ఉండమని చెప్పాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నాగమణికంఠ విష్ణుప్రియతో ఒక మాట అన్నాడు, నేను ఈ 3 డేస్ నీతో ఎందుకు జర్నీ చేశానంటే నువ్వు అసలు ఏం మాట్లాడతావు అని చెప్పేసి నేను చూశాను అని. అంటే నేను ఏం మాట్లాడుతున్నానో తెలుసుకోవడానికి నాతో ఫ్రెండ్షిప్ చేసావా అని అంది విష్ణుప్రియ. మరి ఇదే విష్ణుప్రియ ఫస్ట్ డే ఫస్ట్ అవర్లో నాగమణికంఠని నామినేట్ చేసి బయటికి వెళ్ళిపోమని, నాకు అక్కడ అమ్మాయిలు ముఖ్యం అందుకని నిన్ను నామినేట్ చేశానంది. మరి అదే టైంలో అభయ్ ఉన్నాడు కదా, ఇంకొక కంటెస్టెంట్ అభయ్ ఉన్నాడు కదా, మరి అభయ్ని ఎందుకు తను నామినేట్ చేయలేకపోయింది? తర్వాత ఏమో తను బయటికి వెళ్ళకపోయేటప్పటికి నీలాంటి మంచి వాళ్ళు వెళ్ళక్కర్లేదురా అని చెప్పేసి విష్ణుప్రియ ఆ రకంగా నాగమణికంఠతో ఉంది. మరి అప్పుడు తను ఫీల్ అవ్వలేదా? తను కూడా పాజిటివ్ గానే తీసుకున్నాడు కదా. అంటే అసలు తన నేచర్ ఏంటి అని తెలుసుకోవడానికి ఒక రకంగా నాగమణికంఠ స్ట్రాటజీని ఓపెన్ గా చెప్పేశాడు, నేను నిన్ను నీ గురించి తెలుసుకోవడానికి అని చెప్పేసి. అయితే నిజానికి నాగమణికంఠ చెప్పిన ఈరోజు తన ప్యాథటిక్ తన గతం గురించి నిజంగా చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే తన మదర్ మృతదేహాన్ని కాల్చడానికి కూడా తన దగ్గర డబ్బులు లేకపోతే తను పడ్డ పాటలు నిజంగా చాలా అంటే చాలా ఎమోషనల్గా అనిపించింది. ఈవెన్ ప్రేరణ అండ్ యష్మి కూడా ఏడ్చేశారనమాట. ఎందుకంటే తల్లి అనే ఎమోషన్ చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. సో నాగమణికంఠ అందరితో కలవకపోవడానికి రీజన్ నేను చెప్తున్నాడు, నేను కలవలేదు, నేను ఒప్పుకుంటున్నాను, కానీ కలవకపోవడానికి రీజన్ అది అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు. సో అది కూడా మనం కన్సిడర్ చేయాలి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టంగానే నేనే గెలిచేయాలి, స్ట్రాటజీ ఇది, నేను అందరితో మాట్లాడాలి అని అనుకోకర్లేదు. తన పాత గతం తనలో ఉంటుంది కదా, అది గమనించాలన్నమాట.